సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం తిమ్మాపూర్ వైద్యాధికారిని దివ్యశ్రీ మీడియాతో మాట్లాడుతూ, చలికాలంలో ప్రజలందరూ బయట తిరగకుండా చలి నుండి కాపాడుకోవాలని, వృద్ధులు, మహిళలు చలి వాతావరణంలో తిరగకూడదని తిమ్మాపూర్ వైద్యాధికారిని దివ్యశ్రీ సూచించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ శ్యామల, యశోద తదితరులు పాల్గొన్నారు.
ఈ చలికాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, పెద్ద పెద్ద వయసు ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు కొంచెం 8, 9 తర్వాత బయటికి రావడం చేయాలి. ఇక వాళ్ళు పెద్దవాళ్ళు అయితే కొంచెం బయటకు వచ్చేటప్పుడు కొంచెం ప్రికాషన్స్ తీసుకోవాలి. కాటన్ పెట్టుకోవడము, మఫ్లర్స్ కట్టుకోవడము. వాళ్ళు పెద్దవాళ్ళు ఒకవేళ బయటకు వస్తే వాళ్ళకి అంటే ముందే 7 లోపల అట్లా బయటకు వస్తే ఏంటంటే వాళ్ళకి ఏదైనా కిడ్నీ ప్రాబ్లం కానీ డయాబెటిక్, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళకి బెల్స్ పాల్సీ వచ్చే ఉంటుంది, రిస్క్ ఉంటుంది. బెల్ పాల్సీ అంటే మూతి వంకర పోవడము, అట్లాంటి రిస్క్ ఉంటుంది. సో వాళ్ళు ఇట్లాంటి జాగ్రత్త తీసుకోవడం బెటరు. చిన్నపిల్లలు కూడా ఇప్పుడు రాబోయే రోజులలో ఇంకా టెంపరేచర్ తగ్గుతుంది కాబట్టి ఇంకా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏం ప్రాబ్లం వచ్చినా, సర్ది ఏమైనా వచ్చినా వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఇంకా ఏముంటుంది?